మీ బిడ్డ ఒక్కడే ఒక వైపున ఉన్నాడు ఫలాన్ని మంచి చేశాము అని చెప్పుకునే దానికి ఒక్కటట్టు ఒక్కటి లేని వాళ్ళంతా కూడా ఈ రోజు ఏకమవుతా ఉన్నారు మీ ఇంట్లో మంచి జరిగి ఉంటే మీ బిడ్డకు తోడుగా మీరే కదవండి మీ బిడ్డకు సైనికులుగా మీరే కదలండి మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉందా లేదా అన్నది మాత్రమే ఆలోచన చేయండి మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉంటే మాత్రం మీ బిడ్డకు సైనికులుగా మీరే నిలవండి అని చెప్పి సందర్భంగా కోరుతా ఉన్నా ఇచ్చిన మాటో తప్పితే ఓటు మీ యుద్ధని చెప్పిన దమ్మున్నుడు జగను చెప్పిన మాట చెప్పినట్టుగా చేసిన మా రాజన్న కొడుకుర జగను ఏ కష్టం కాని పేద గుండెకు ప్రతి పథకము పంపిండు గడప గడపకు పులి గడుపులో పులి పుట్టినట్టే పుట్టిండురా చెండలు జత కట్టడమే మీ ఎజెండో జన గుండెల గుడి కట్టడమే జగను ఎజెండో పలిరా పలి బలిరా పలిరా పులి వెందులలో పుట్టిందా పులిరా కూచిల కూత్చో వడామే మియే చెండా కూత్చి ఛనేమే ఇఉవాలన నది చెగను యే చెండా ఓ పలి రా పలి బలి రా పలి రా వేదబదు ఎప్పుడు చూడని అభివృద్ధి ఈ రోజు జరుగుతా ఉన్నాయి మొదటిసారిగా స్కూల్ దేశానికే పరిచయం చేస్తా ఉన్నాం ఈ నాలుగు సంవత్సర కాలంలోనే ఏకంగా మా అన్న ప్రభుత్వంలో మరో నాలుగు ఈ రోజు వేడంగా జరుగుతా ఉంది అని కూడా చెప్పండి అసలుసోర్డు ఎవడికి మెడలు ఆయన దురుగ కొడుతున్నరు కొడలు వేసుకుంటారు రా తప్పక చెడలు పేదోడి కంచముల నాలుగు మెతుకుల కోసం ప్రజా సంకల్ప యాత్ర చేసి కలిసర యుద్ధం

మా ఇంటిక చెడు ప్రభుత్వం మా చేతిక ఈ చెండ్రు పథకం మా పంటకు తెడుర పైరు మా ఇంటి పల్లె బతుకుల తీరు రైతు నన్నల నేత కలర మన జగనన్నో అదృష్టం మన తోడై ఉన్నడు రాజన్నో మీ గుండ్రలకు విద్యలకు నొంగడు జనలేదరా చెండలు జత కట్టడ జెండా గుండల గుడి కట్టడమే చెగనుయ చెండాహో బలిరా పలి బలిరా బలిరా పులి వెందులలో పుట్టిందా పులిరా చిల కూర్చోవడమే మీ యెండా కుచ్చి జనమే యువ నట్మది చెగనుయ చెండాహో బలిరా పలి భలిరా బలిరా బేగం యుద్ధం నీ జండ భుజము నమోస్తాం ఎవడస్తడ నీ ఎదురుగా చూద్దాం వైసీపీ జండన ఎగరేస్తాం నీ పత్తు రాజత కట్టడమే మీ ఎజెండా జనకుండల గుడి కట్టడమే జగను ఎజెండా బలిరా బలి బలిరా బలిరా పులి వెందులలో పుట్టిందా పులిరా కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా బలిరా కోరుతా ఉన్నా ఇచ్చిన వాటం తప్పితే ఓటు మీ యుద్ధని చెప్పిన తమ్మున్నుడు జగను చెప్పిన వాటం నువ్వు చెప్పినట్టు చేసిన మా రాజన్న కొడుకుర జగను ఏ కష్టం పేద గుండెకు ప్రతి పథకం పంపిండు గడప గడపకు